నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ తెలుగు ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైన శక్కర్ పారా చేయబోతున్నాము. ఇలా ఎంతో క్రంచీగా ఎంతో టేస్ట్గా ఉండేట్లుగా ఈరోజు చూపించబోతున్నాను. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. నేను అసలు సిసలైన శక్కర్ పారా చూపిస్తున్నాను. దీనికి శక్కర్ పారా అంటే ఖచ్చితంగా మైదా పిండి వాడాలి, అప్పుడే మనకు అసలు సిసలైన శక్కర్ పారా వస్తుంది. మీకు ఇది మైదా వద్దనుకుంటే గోధుమ పిండి వేసుకోండి గైస్, కానీ మైదాతో చేసినట్లుగా అయితే అవి ఉండవు, అవి వేరే టేస్ట్ అవుతాయి. కాబట్టి నేను స్వచ్ఛమైనవి శక్కర్ పారా చూపిస్తున్నాను. దీనికి ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఒక 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే ఒక 5-6 యాలకులు కూడా వేసుకొని మెత్తటి పొడిగా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నాం గైస్. నెయ్యి వేస్తే దానికి కతే వేరు. మీకు నెయ్యి వద్దనుకుంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. డాల్డా లేదా నెయ్యి, ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడుకోండి గైస్. నూనె మాత్రం వాడద్దు, దాని టేస్టే వేరైతుంది. నూనె బదులు నెయ్యి వాడుకోండి. ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఈ మిక్సీకి వేసుకున్న షుగర్ని మొత్తం ఈ మైదా పిండిలో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు నెయ్యి కాగబెట్టుకోవాలి. బాగా సల్ల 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 మరుగుతూ ఉండాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మనకి లోపల గుల్లగా కూడా వస్తాయి, మృదువుగా ఉంటాయి, అలాగే క్రంచీగా ఉంటాయి. హాట్ హాట్ది నెయ్యి వేస్తున్నాం కదా, అందుకని. అంత లోపల ఒక పించు సాల్ట్ వేసుకొని ఈ చక్కెర పొడి మైదాపిండి మొత్తం అంతా కలిపేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ పెరుగుతుంది. సాల్ట్ మాత్రం స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది దీంట్లోకి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోకి నెయ్యి వేసుకోవాలి. సలసల మరిగే నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకొని మనము ఇప్పుడు చేత్తో కాకుండా స్పూన్తోనే కలుపుకుందాము. ఎందుకంటే బాగా మరుగుతూ ఉంది కదా, చేయి కాలుతుంది కాబట్టి కొంచెం సేపు ఫస్ట్లో మెల్లగా స్పూన్తో కలుపుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేత్తో బాగా కలుపుకుందాం. నెయ్యి మొత్తం పిండికి అంతా అయ్యేట్లుగా ఇలా చేత్తో రబ్ చేసుకుంటా కలుపుకోవాలి గైస్. మొత్తం ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. మనకు ఇలా ముద్ద చేస్తే పిండి మొత్తం ముద్దగా కావాలి.
మళ్ళీ చూపిస్తాను చూడండి గైస్. ఇట్లా పిండి తీసుకొని ముద్ద చేస్తే ముద్ద కావాలి. అలా అంటానే మొత్తం దాంట్లో పడిపోవాలి చూడండి. ఇలా ఇలా అయ్యేంతవరకు మనం బాగా, మీకు నెయ్యి గిన్నె తక్కువైతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఒక పావు కప్పు పట్టింది. దీంట్లోకి ఇప్పుడు నేనైతే పాలు వేసుకొని కలుపుకుంటున్నాను. మీకు మీ ఇష్టము, పాలన్నా వేసుకోండి నీళ్ళన్నా వేసుకోండి. ఏమంటే పాలు వేసుకుంటే మనకు డీప్ ఫ్రై చేసేటప్పుడు తొందరగా కలర్ వస్తాయి మనకి. అదే నీళ్ళు వేసుకుంటే కలర్ చేంజ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మొత్తం పాలు వేసుకొని, పాలు కూడా ఒక పావు కప్పుకు తక్కువ పట్టినాయి. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా గంట సేపు బాగా నానబెట్టుకోవాలి. చూడండి గైస్, ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా చేసి పిండిని బాగా చేత్తో మళ్ళీ పిసుక్కోవాలి గైస్. ఇలా అనుకోవడం వల్ల ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది పిండి మనకి. ఇలా బాగా అనుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనము, నేనైతే దీనికి పొడి పిండి చల్లట్లేదు, అలాగని ఆయిల్ పూయట్లేదు, మామూలుగా ఒత్తేసుకుంటున్నాను మనకు. ఎందుకంటే ఈ పిండి మందంగానే కావాలి కాబట్టి దీన్ని ఇలా రుద్దేసుకోవాలి మనము. ఇలా చపాతీలాగా ఈ మీద మందంలో రుద్దుకోవాలి దీన్ని. ఇలా చేసుకున్న తర్వాత ఈ సైడ్లకంతా మనము కట్ చేసుకోవాలి గైస్. మొత్తము సైడ్లకంతా ఇలా చాకుతోనో లేదంటే పిజ్జా కట్టర్ ఉంటలే, పిజ్జా కట్టర్తో కూడా. నేను మర్చిపోయినా గైస్, పిజ్జా కట్టర్ కూడా నా దగ్గర కూడా ఉంది, అది మర్చిపోయి చాకుతోనే కట్ చేసుకున్నా. పిజ్జా కట్టర్ అయితే ఇంకా ఈజీగా కట్ అవుతుంది, దీనికంటే కూడా మేలు. ఇలా నిలువుగా అడ్డంగా డైమండ్ షేప్ అన్నా కట్ చేసుకోండి, లేదంటే స్క్వేర్ షేప్లోనన్నా కట్ చేసుకోండి. మామూలుగా అయితే స్క్వేర్ షేప్లోనే ఉండేది ఇవైతే. ఇలా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న బాక్సులు బాక్సుల టైపు. ఇప్పుడు మీడియంగా ఆయిల్ని హీట్ చేసుకోవాలి గైస్. డీప్ ఫ్రైకి తగ్గట్టుగా మీడియం హీట్ చేసుకోవాలి మనము. హెవీగా హీట్ చేసుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మీడియం హీట్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అన్నీ రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
ఇలా మళ్ళీ రెండోసారి తిప్పిన తర్వాత మనము ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు గైస్. ఇప్పుడు మనం తిప్పుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అన్నీ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని క్యూబ్స్ని వేసుకొని రెండు వైపులా తిప్పుకొని కాల్చుకుంటూ మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన శక్కర్ పారా రెడీ గైస్. చూడండి గైస్, మనం ఆయిల్లో వేయగానే డబల్ అయినాయి. అలాగే ఇవి వెనకమ్మడి అయితే మనకు మెత్తగానే ఉంటాయి గైస్. వీటిని ఫ్యాన్ కింద మాత్రం దయచేసి చల్లారబెట్టద్దు, మామూలు గాలికి మాత్రం చల్లారబెట్టండి గైస్. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని అలానే వదిలేస్తే చల్లగా అయిపోతాయి. ఇలా చల్లగా అయిన తర్వాత మనము దీనిలను సర్వ్ చేసుకోవాలి గైస్. ఇవి ఎంత క్రంచీగా ఉంటాయో ఇప్పుడు నేను తిని చూపిస్తాను గైస్. చూడండి గైస్, ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, క్రంచీగా ఉంటాయి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.